హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన గార్డెన్లో మొక్కలు ఎన్నెన్ని ఉన్నాయి అన్నది మీకు చూపిస్తాను. మొక్కలు కూడా అన్నీ ఇంపార్టెంట్ మొక్కలేనండి, పిల్లలకు సంబంధించినవి, మన ఇంట్లోకి అవసరమైన మొక్కలు ఏమేమి మొక్కలు అన్నది మీకు అన్నీ చూపిస్తాను. చాలా గార్డెన్ అయితే ఉందండి. ఆ గార్డెన్ మొక్కలు మేము ఒక్క సంవత్సరంలోనే ఇన్ని మొక్కలు వేసాము, అవన్నీ చూపిస్తాను. చూసారా, చామంతి అంటూ ఇప్పుడే చలికాలంలోనే పువ్వులు అయితే పూస్తాయండి. జనవరి వచ్చే టయానికి అయితే చాలా పువ్వులు అయితే పూస్తాయి. సంక్రాంతి సీజను మన ఇంటి మధ్య అయితే సంక్రాంతి సీజను మామూలుగా పూల కొట్లలో నిత్యం సీజన్ ఉంటుందండి. ఇదేమో బంతి మొక్క, ఇది చిట్టు గులాబీ. చిట్టు గులాబీకి చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, చిన్ని చిన్ని పువ్వులు. ఇది వచ్చి మల్లెంటూ బారు మల్లి. మల్లంట్లు చాలా బతికిసినాయండి. ఇదొక మల్లంటూ. ఇది ఎల్లో గులాబీ, ఒక్క మొగ్గ వచ్చింది చూసారా, ఎల్లో అనమాట. ఈ కనకాంబరం అండి, మామూలు కనకాంబరం, ఇవి అయితే నిలువ ఉంటుంది. ఇదేమో రేడీ కనకాంబరం. ఇది మూడోసారి పెట్టాను రేడీ కనకాంబరం వీడియోలో. రేడీ కనకాంబరం తెగ కాసేస్తాయండి, నిల్వ తక్కువగా ఉంటుంది. ఇది హైబ్రిడ్ ఉంటాయి కదా ఎల్లో కనకాంబరం. బంతి మొక్క, ఇది కూడా మల్లెంటే అండి. మల్లెంట్లో ఇది సూది మల్లి లాగా ఎక్కువ కాసేస్తాయి, ఆ మల్లెంట అనమాట. ఇది చూపించాను చూసారు, ఈ మల్లె అంటే దొంతర మల్లి. ఇది తెలిసిందే కదా, బంతి మొక్కలు, నాచు మొక్కలు. ఇది కన పువ్వుల్లో వేసుకుని మాల కట్టుకుంటారండి. దీని పేరు ఏదో ఉంటుంది, నాకు తెలియదు. ఇది కూడా సువాసన వచ్చే మొక్క అంటే అండి, మరి దాని పేరు అయితే నాకు తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే చిన్న కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చి మరబరిసి అండి, బ్లాక్ మరబరిసి. చెట్టు అయితే పెద్ద చెట్టు అయిపోయింది, కానీ కాయలు మటుకు తో కాయడం లేదు. మరి ఎప్పుడు దీని సీజన్ అయితే నాకు తెలీదు. ఇది వచ్చేమో చుక్క మల్లి. చుక్క మల్లి అయితే నిత్యం కాస్తుందండి. చిన్నప్పుడు మనము తెగెట్టేసేవాళ్ళం, ఇప్పుడు పిల్లలైతే దీనికి చూపిస్తలేదు. కనకాంబరంలో వేసి కట్టుకుంటే ఎంత బాగుంటుందండి చుక్కమల్లి. నేను ఒకసారి అయితే మాల కట్టి మీకు అయితే చూపిస్తాను. ఇది నేరేడుకాయ మొక్క అనమాట. నేరేడుకాయలు మనం హైబ్రిడ్ కాయలు తింటాం కదండి, ఆ కాయలు వేసేటప్పటికి చెట్టు అయితే బాగా ఎదుగుతున్నది. మరి ఎప్పటి వరకు కాయలు కాస్తుందో, మరి టబ్బలో వేసాను కదా, కాయలు కాస్తుందో లేదో అన్నది నాకు తెలియదు. ఇది వచ్చేసి మల్లంటూ. మల్లంట్లు చెప్పాను కదా ఏడెనిమిది అని. ఇది విరజాజి అండి. విరజాజి నిజంగా చెప్తే నేను రొబ్బే వేశానండి, రొబ్బే బతికేసింది. ఇది కూడా గులాబీ అంటూ కూడా రొబ్బే వేశాను. మేము ఊర్లోకి వెళ్తూ ఉంటే నరికేసి పక్కన పడేస్తే రెండు రొబ్బలు తెచ్చి ఇక్కడ వేసేటప్పటికి చిగుళ్ళు వచ్చి చూడండి ఎంత చెట్టు అయిపోయిందో. ఇలాగ ఆకు బతికిందంటే ఇంక బతికేసినట్టే అనుకుంటున్నాను. ఇది వచ్చి రణవీర్ ఆక్స్ కదా, రోజు ఒక ఆకు తింటే కిడ్నీలకి అయితే చాలా మంచిది. ఇది వచ్చేమో తెల్ల గులాబీ, చిన్న తెల్ల పువ్వులు అనమాట. బతికితే మటుకు బోలు పూలు అయితే పూసేస్తాయండి. సన్నజాజి అంటూ చూసారు కదా, చాలాసార్లు వీడియోలో పెట్టాను. సన్నజాజి అంటూ సన్నజాజి అంటూ వచ్చి నేను టబ్లోనే ఒక మూడు నెలల నాలుగు నెలల వరకు టబ్లోనే ఉంచేసానండి. టబ్బులో అయితే ఎదుగుతాం అయితే నాకు కనిపించలేదు. టబ్బులో నుంచి తీసి వెంటనే వేయగానే నె రెండు నెలలకి ఇంత ఇంప్రూవ్ వచ్చేసింది సన్నజాజి అంటూ. మీకు చెప్తే నమ్మరు, ఇంత రొమ్మ కూడా ఎదగలేదండి. ఒక టబ్బులో ఖాళీ లేకో మరేంటో వెయ్యగానే సరాసరా సరా అని ఒక నెల రోజులకి ఇంత చెట్టు అయితే అయిపోయింది. మేము ఎప్పటి నుంచో పెంచిన వాళ్ళలాగా. కానీ చెట్టు పోదైతే నాకు చూడగానే చాలా ముచ్చటైతే వేసేస్తుంది. ఇది వచ్చేసి మా వాళ్ళ గులాబీ అనండి. గులాబీ అయితే మందార పువ్వులాగా తెగ కాసేస్తుంది చెట్టు బతికితే మటుకి. ఈ మధ్యకాలంలో వేసిన చెట్లు అండి ఇవి. మరి మొక్క బతికితే మరి బోలు పువ్వులే పువ్వులు. ఇది చామంతి అంటూ ఇది కొన్నదే వైట్ చామంతి. ఇది తెలిసిందే కదా, మీ అందరికీ చూపించాం కదా రమ్యతోని. స్వీట్ లెమన్ అనమాట. చూసారా స్వీట్ లెమన్ చాలా కాయ ఉంటుందండి. స్వీట్ లెమన్ అంటున్నారు కానీ పుల్ల పుల్లగానే ఉంటున్నాయి కాయలు. ఇంక ఇదిగో ఇది హైబ్రిడ్ చెట్టు అండి, చామంతులు హైబ్రిడ్ అనమాట. ఇంకా మొక్కలు అయితే ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. బంతి మొక్క చూసారా, ఊక బంతి అండి. నాకు బంతి మొక్కలు ఈ ఊక బంతి అంటే చాలా ఇష్టం అనమాట. చూస్తా మురిసిపోతాను, కోసేదానికంట చూసి మురిసిపోతాను. ఇవి కనకాంబరాలేనండి. ఇది గులాబీ అంటే కదండి, ఈ సెవెన్ ఆక్స్ ఉంటే ఆకులు ఉంటే ఏడు ఆకులు ఉంటే కాయలు అయితే కాయ పువ్వులు అయితే పుయ్యవంట. ఇంకా అయితే పచ్చ చెట్టు ఉందని నేనైతే ఉంచేసాను. ఇది హైబ్రిడ్ బచ్చల, హైదరాబాద్ బచ్చలు అంటారు కదా, హై హైదరాబాద్ బచ్చలి. ఇది దీన్ని ఏదో అంటారండి, నడుము పోటుకి అట్లయితే వేసుకుని తింటారంట. నాకు తెలీదు ఆ ఆకు పే కాయ పేరు. ఇదిగో వంకాయ మొక్కలు, మల్లంటూ. ఇది దొంతర మల్లె పువ్వులేనండి. వంకాయ చెట్టుకి అయితే నల్ల వంకాయలు కాస్తున్నాయి కదా, ఒక వంకాయ అయితే కాసింది. ఇవి అయితే తోటకూర మొక్కలు, తులసి మొక్క, బంతి మొక్కలు ఆల్రెడీ మీకు చిన్న చిన్న వీడియోలో పెట్టాను కదా. బంతి మొక్కలు, వంకాయ చెట్లు, ఇది కూడా మీకు చెప్పిందే. రొబ్బ వేస్తేనే ఇంత మొక్క అయిపోయింది. కానీ పువ్వులు అయితే నిత్యం పువ్వులు అయితే ఉంటున్నాయి. ఇలాగ ఉన్నాయండి మా మొక్కలు అయితే. ఆనమకాయ పాదులు అవి ఉన్నాయండి, కాయలు తక్కువ, నా భ్రమ ఎక్కువ అన్నట్టు. ఇదేమో నున్న బీర కాయ చూసారా, విత్తనానికైతే పెద్ద కాయ అయితే ఉంచేసాను. ఇలా తోటకూర మొక్కలు అయితే ఇలాగ వచ్చేసాయి కదా. గోంగూర మొక్కలు చూసారా, చక్కగా మొన్న సంవత్సరం వచ్చిన ఇవి వచ్చినాయి కదండి, అవి మళ్ళీ గోంగూర చిన్న చిన్న మొక్కల కింద వచ్చేసినాయి. నీళ్ళు వేస్తూ ఉంటే మళ్ళీ మొక్కలు అయితే ఎదుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది పాములు రాకోకుండా వేస్తారంటండి, ఏమో మొక్క చెప్పారు పేరు, తెల్ల ఏదో అంటారు. ఇలాగ ఉన్నాయండి మా ఈ ఈ చిన్న చిన్న మొక్కలు చూసారా, మందార మొక్కలు. ఇవన్నీ రొబ్బలే. నేను ఎక్కువ రొబ్బలే పాతేస్తానండి, కొన్న మొక్కల కంటే ఎక్కువ రొబ్బలు కూడా పాతేస్తే అవి కూడా బతికేస్తాయి. కానీ వా రొబ్బలు వేసాక వాటర్ ఒకటే వేయాలండి, కనమా ఏమీ వేయకూడదు. ఇలాగ ఉన్నాయండి మా మొక్కలు, మా గార్డెను. మీరే చెప్పాలి మా గార్డెన్ ఎలాగుందన్నది మీరే చెప్పాలి. Bye bye friends. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Geetha natural life.